Tanishq వారి బెస్ట్ గోల్డ్ రేట్ ఆఫర్. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద ఇరవై శాతం వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోల్.
అఖిల భారత యాదవ మహాసభ ప్రత్యేక సమావేశం నగరంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నాగమల్లేశ్వర యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు మహేశ్వర్ యాదవ్, శతాబ్ద ఉత్సవాల అధ్యక్షులు బొట్ల రామారావు, సెక్రటరీ జనరల్ మూర్తి యాదవ్ మరియు నేషనల్ కార్యనిర్వాహక అధ్యక్షులు సోం ప్రకాష్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సభలో యాదవుల హక్కులు, బీసీ మహిళలకు ప్రత్యేక కోట, గ్రామ కమిటీలు, పశు పోషణ భూములు మరియు స్థానిక సంస్థల్లో జనాభా ఆధారిత రిజర్వేషన్లపై చర్చలు నిర్వహించారు. నాగమల్లేశ్వర యాదవ్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో యాదవుల ఐక్యత, అభివృద్ధి మరియు సమాజంలో ప్రాముఖ్యతను మరింత పెంచడానికి గ్రామ కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా బీసీ సమాజానికి, ప్రత్యేకించి మహిళలకు తగిన అవకాశాలు కల్పిస్తామన్నారు. క్రమంగా రాష్ట్రంలో పదిహేడు వేల గ్రామాల్లో సబ్ కమిటీలు పర్యటించి గ్రామ కమిటీల నిర్మాణాన్ని పూర్తి చేసి సమస్యలను పరిష్కరించడానికి ప్రణాళిక రూపొందించుకున్నట్టు తెలిపారు. అఖిల భారత యాదవ్ మహాసభ సమితి యాదవుల చరిత్ర, సాంప్రదాయం మరియు సామాజిక కర్తవ్యాలను గుర్తించి భవిష్యత్తులో రాజకీయ, సామాజిక హక్కుల పరిరక్షణ నిరంతరం ముందడుగు వేస్తుందన్నారు.
ముఖ్యంగా యాదవులు బీసీలో ఉన్నటువంటి మిగతా కులాలకు కూడా పెద్దగా వ్యవహరించాలని, అలాగే ఏదైతే జనాభా దామాషా ప్రకారం మేమెంతమందిమో మాకు అంత వాటా కావాలనే అంశంతో కమిటీ నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా యాదవ జనాభా గత ప్రభుత్వంలో జరిగినటువంటి కులగణనలో సూచాయిగా ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల పై పైబడి యాదవులు ఉన్నట్లు, అట్లాగే ఆరేడు లక్షల మంది కురుబులు ఉన్నట్లుగా కూడా కొన్ని అనధికారిక లెక్కలు వచ్చినాయి. అలాగే బీహార్లో చూస్తే సిక్స్టీన్ పర్సెంట్. ఇది ఏదైతే బీసీల్లో జనగణనలో కులగణన జరిగితే యాదవ్ జనాభా అనేది స్పష్టంగా తెలుస్తుంది. యాదవ్ జనాభా ఎప్పుడైతే తెలుస్తుందో మేము రాజ్యాంగ పరంగా మా వాటాలు అడిగేదానికి కూడా మాకు హక్కులు ఏర్పడతాయి. మేము అడిగేది ధర్మబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి కోరిక. అలాగే ఏదైతే యాదవులు ఉన్నారో ప్రతి గ్రామంలో యాదవులకి ఎక్కువగా పశువులు, గొర్రెలు, మేకల పెంపకాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా అక్కడ బీడు భూములు కానీ, అలాగే అక్కడ నీటి వసతులు కానీ, అలాగే ఆ గొర్రెలు పశు కాపరులకి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం వెంటనే పెన్షన్ ఇవ్వాలని కూడా కోరుతున్నాం. ఏదైతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం బీసీ రక్షణ చట్టం ఇస్తామని అడిగింది, దానికోసం కూడా మేము పోరాడతాం. అలాగే బీసీలకి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా ఉంటుంది, దీనికి కూడా అఖిల భారత యాదవ మహాసభ ఈ అంశంలో కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది తప్పకుండా. అలాగే యాదవులకి ఏదైతే హక్కులు ఉన్నాయో వీటన్నిటి కోసం, అలాగే నామినేటెడ్ పదవుల్లో కానీ రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కూడా జనాభా దామాషా ప్రకారం, బీసీలోని యాదవుల దామాషా ప్రకారం అన్ని పదవులు కూడా మాకు రావాలని కూడా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ జనాభా దామాషా ప్రకారం మాకు స్థానిక సంస్థల్లో కానీ నామినేటెడ్ పదవుల్లో కూడా వాటా కల్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
సభ యాదవాభ్యుదయం వంద సంవత్సరాల చరిత్రను కలిగి రెండవ శతాబ్దంలోకి అడుగు పెడుతూ ముఖ్యంగా ఒక నాలుగు డిమాండ్స్ని ఈ రెజాంగ్లా కలశయాత్ర సందర్భంగా చంద్రగిరిలో డిక్లరేషన్ చేసుకున్నాం. చంద్రగిరి డిక్లరేషన్స్ అని చెప్పనని తెలియజేసుకున్నాము. ఇందులో ఏంటంటే political reservations for O B Cs in legislature అనేటువంటిది ఒక డిక్లరేషను. రెండవది మహిళా రిజర్వేషన్ బిల్లులో ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ బిల్లులో పదకొండు శాతం బీసీ మహిళలకు రిజర్వేషన్స్ కల్పించాలి అనేటువంటి అంశం రెండవది. మూడవ అంశము కాటమరాజు బీడు భూముల్ని ప్రభుత్వం కేటాయించి ఉంది. ఈ కాటమరాజు బీడు భూములను యాదవులు పశుపోషణ వృత్తిగా కలిగి ఉన్నారు, బీసీలు కూడా పశుపోషణ వృత్తిగా కలిగి ఉన్నారు. కాబట్టి ఈ బీసీలకి యాదవులకి కేటాయించినటువంటి ఈ భూముల్ని, గ్రేజింగ్ ల్యాండ్స్ని వారికి మాత్రమే ఉంచే విధంగా, పశుపోషణకు మాత్రమే ఉంచే విధంగా ఒక డిమాండ్ని తీసుకొని వచ్చాం. ఇది థర్డ్ డిక్లరేషన్ తీసుకున్నాము. ముఖ్యంగా నాలుగవ డిక్లరేషన్ ఏంటనంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చరిత్రను మొత్తం మనం పరిశీలించినట్లయితే దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు పిహెచ్డి చేశారు, యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. ఆయన ఏం చెప్పారు అని అంటే ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రను మనం పరిశీలించినట్లయితే యాదవులే లేకపోయి ఉంటే సాక్షాత్తు శ్రీకృష్ణ వెంకటేశ్వర స్వామి ఈ యొక్క తిరుమల యొక్క చరిత్ర ఏనాడో మరుగున పడిపోయి ఉండేటువంటివి అని చెప్పనని తెలియజేశారు. ఈ ఆయన ఎలా నిదర్శనాలతో ఇచ్చారనంటే రాతి శాసనాలు అన్నింటినీ కూడా ఆ పుస్తకంలో పొందుపరిచారు. ఆయన వీర నరసింహదేవ యాదవరాయలు తిరుమల గుడి నిర్మాణాన్ని చేశారు. అదేవిధంగా ఇమ్మడి నరసింహదేవ యాదవరాయలు పదకొండు వందల సంవత్సరాల క్రితం చంద్రగిరి కోటని నిర్మాణం చేశారు. ముఖ్యంగా ఏంటనంటే ఈ యొక్క ప్రసాదాలు మనం తీసుకునే దగ్గర ఉన్నటువంటి రంగనాథ మండపాన్ని రంగనాథ యాదవరాయలు నిర్మాణం చేశారు. అదేవిధంగా హోబిల యాదవరాయలు నేటి వరకు దీపధూప నైవేద్యాలకు కావాల్సినటువంటి మాన్యాలన్నింటినీ కూడా ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామికి మాన్యాలుగా ఇచ్చారు. భూముల్ని అనేక వేల ఎకరాల భూముల్ని మాన్యాలుగా ఇచ్చారు. వీళ్ళందరూ రాజులైతే, చక్రవర్తులైతే ఒక్క గొల్ల వనిత, గొల్ల రంగమ్మ అనేటువంటి ఒక మహిళ మజ్జగమ్మి ఆమె శ్రమతో రూపాయి రూపాయి వెచ్చించి ఈ యొక్క గటిదేవ యాదవరాయలు తిరుమల తిరుపతి నిర్మాణాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క రామానుజాచార్యుల వారి ఆధ్వర్యంలో తిరుమ తిరుమలలో ఉండేటువంటి తిరుమాడ వీధులన్నీ వెడల్పు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో గొల్లరంగమ్మ రామానుజాచార్యుల్ని ఆమె యొక్క విన్నపాన్ని ఇచ్చి, నా డబ్బుతో అందరూ యాదవరాజులు అందరూ ఈ మండపాలన్నీ కట్టించారు, నేను నా పేరుతో ఒక మండపం కట్టించుకుంటాను అని గొల్ల రంగమ్మ ఆయన్ని వేడుకునింది రామానుజాచార్యుని. నిజంగా రామానుజాచార్యులతో నిర్మాణాలు చేయిస్తూ ఉన్నది కూడా గటిదేవ యాదవరాయలు.
ఈ యొక్క పదకొండవ శతాబ్దంలో గటిదేవ యాదవరాయలు తిరుపతి నిర్మాణ
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు నాగమల్లేశ్వరి యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నాను. గుంటూరు జోన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న క్రమం క్రమంలో అన్ని జోనల్ వారీగా మీటింగ్లు, క్లస్టర్ మీటింగ్లు, గ్రామ మీటింగ్, కమిటీ మీటింగ్లు అన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గుంటూరు జిల్లాలో జరిగింది, అట్లానే బాపట్ల జిల్లాలో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు మనం ఈ ఒంగోలు జిల్లాలో కూడా ఈ మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్లో కారణం ఏమంటే ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి. మేము బీసీలు అందరిని కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అందరిని కలుపుకొని మేము ముందుకెళ్లేదానికి అఖిల భారత యాదవ మహాసభ ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ ఏదైతే ఏర్పాటు చేశారో దాంట్లో బీసీ మహిళా రిజర్వేషన్ పదకొండు పర్సెంట్ అనేది మాకు ఇవ్వాలనేది మేము అందరం కూడా సభాముఖంగా కోరుకుంటున్నాం. అట్లానే రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుకోవడం జరిగింది. సో ఈ అఖిల భారత యాదవ మహాసభ అనేది రాష్ట్రంలో యాభై నెలల నుంచి అభ్యుదయ కార్యక్రమాలు అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ అభ్యుదయ కార్యక్రమంలో వచ్చేటప్పుడు ఎట్టి జ్ఞానమో అట్టి ప్రవర్తన, ఎట్టి ప్రవర్తన అట్టి వ్యక్తులు, ఎట్టి వ్యక్తులో అట్టి సమాజం అనే ఒక నినాదంతో ముందుకెళ్తాం జరుగుతుంది. ప్రతి ఒక్క మనిషి సమాజంలో డెవలప్ అవ్వాలి అని అంటే వాళ్ళకి ఒక జ్ఞానం అనేది కావాలి. ఆ జ్ఞానాన్ని అఖిల భారత యాదవ మహాసభ అభ్యుదయ క్లాసుల్లో, ప్రశిక్షణ తరగతిలో ప్రతి నెల రెండో శనివారం, ఆదివారం ఈ క్లాసులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి కారకులైనటువంటి మన వర్కింగ్ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ వంటి సోమప్రకాష్ యాదవ్ గారు, అట్లానే మా రాష్ట్ర అఖిల భారత యాదవ మహాసభ రా రాష్ట్ర రథసారథి అయినటువంటి మహేశ్వరి యాదవ్ గారు, అట్లానే శతాబ్ది ఉత్సవాల్లో భాగమైనటువంటి మరి అధ్యక్షులు మరి బొట్ల రామారావు గారు, ఈ ఒంగోలు జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మరి సుబ్బారావు గారు, అట్లానే మూర్తి గారు, జనరల్ సెక్రటరీ అయినటువంటి మూర్తి గారు, అట్లానే మరి ఈ పెద్దలు అందరూ కూడా ఈ క్రమంలో అందరం కలిసి ఈ భాగంలో చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి బీసీలకి, మళ్ళీ బీసీ మహిళలకు కూడా ప్రత్యేకమైన కోటా ఏర్పాటు చేయాలని ఒక నినాదంతో మేము అందరం కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాజ్యాంగాలు కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోతున్నటువంటి అంశంలో కానీ, అట్లాగే రామానుజాచార్యులు వారు వారి యొక్క మేనల్లుడైనటువంటి వేదాంత దేశికన్ అనేటటువంటి ఆయన వెయ్యి సంవత్సరాల క్రితమే యాదవాభ్యుదయం అనేటువంటి తాళపత్ర గ్రంథాలు రచించారు. దాంట్లో యాదవుల యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, విధానం, ఆ యొక్క పాలనా విధానం కానీ ధైర్య సాహసాలన్నింటినీ కూడా క్రోడీకరించి అందులో మిళితం చేసినటువంటి విధానాన్ని కూడా బయటకు తీసుకొచ్చి ఈరోజు వివరించి ఈ సమాజంలో యాదవులు చేసినటువంటి కృషి, తరతరాలుగా యాదవుల యొక్క ప్రాముఖ్యత, తరతరాలుగా యాదవులు మోసినటువంటి బాధ్యతలను వివరించి నేటి రాజకీయ పార్టీలకు, పాలకులకు విన్నవిస్తూ వీళ్ళకు సరైనటువంటి అవకాశాలు ఇవ్వండి. బీసీలకు ఖచ్చితంగా చట్టసభలో రిజర్వేషన్లు ఇవ్వాలని, అట్లాగే మహిళా రిజర్వేషన్లో ఖచ్చితంగా బీసీ మహిళలు కూడా సబ్ కోటా పదకొండు పర్సెంట్ ఏదైతే వాళ్ళు నిర్దేశించిన ప్రకారమే వాటాగా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకతను గుర్తు చేస్తూ పంచాయతీ నుండి పార్లమెంటు వరకు కూడా యొక్క బీసీల సమస్యలను తీసుకుపోయేదానికి వారధిగా అఖిల భారత యాదవ మహాసభ నిలుస్తూ ఖచ్చితంగా ముందు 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 రోజుల్లో ఈ సమాజంలో మంచిని, ధర్మాన్ని, న్యాయాన్ని, ముఖ్యంగా ఏదైతే వెనుకబాటుకు గురైనటువంటి వర్గాలందరూ కూడా అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోతున్నటువంటి ఈ సంస్థ ఈరోజు ఇక్కడ ఒకరోజు శిక్షణా తరగతులు కార్యక్రమం మన ఒంగోలు నగరంలో ఏర్పాటు చేసుకొని ఇక్కడ క్లస్టర్ కమిటీలు నిర్మాణం కోసం కూడా కొన్ని కమిటీల కోసం రూపకల్పన చేయడం జరిగింది. ఈ యొక్క ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి సోదరుడు బొట్లా సుబ్బారావు ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో క్లస్టర్ల నిర్మాణం చేయడం జరుగుతుంది. అట్లాగే రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మహేశ్వర్ యాదవ్ గారు, అట్లాగే మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి నాగమల్లేశ్వర యాదవ్ గారు గుంటూరు జోన్కి అధ్యక్షురాలుగా ఉన్నారు. అట్లాగే సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి మూర్తి యాదవ్ గారు, అట్లాగే ముఖ్య అతిథి పెద్దలు నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సోంప్రకాష్ యాదవ్ గారు, అందరం కలిసి ఒక యూనిటీగా ఈ రాష్ట్రంలో కమిటీల నిర్మాణం చేసి ఖచ్చితంగా భవిష్యత్తులో పెద్ద భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తాం. అది జోన్ల వారీగాను అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసి ఈ యొక్క బీసీల సమస్యలను, అట్టడుగు వర్గాల సమస్యలన్నింటిని కూడా ఈ యొక్క ప్రభుత్వాల దృష్టికి, రాజకీయ పార్టీల దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా విజయం సాధిస్తాం. కులగణన విషయంలో కూడా విజయం సాధించాం. ఎందుకంటే కులగణన చేపట్టాలి, కులగణనలు జనగణనలో కులగణన చేపట్టాలని అఖిల భారత యాదవ మహాసభ ఓబీసీ విభాగం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు ప్రతిపక్ష పాలకపక్ష పార్టీలు, ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించి జనగణనలో కులగణనను చేపడతామని చెప్పినందుకు ఇరుపక్షాలకు కూడా మేము కృతజ్ఞతలు చెప్తూనే, మరి రెజింగల కలశయాత్ర ద్వారా ఏదైతే భారత సైన్యంలో ఉన్నటువంటి యాదవుల యొక్క కోటాను మరలా పునరుద్ధరించాలి, మిగతా వాళ్ళకి ఏదైతే రెజిమెంట్లు ఉన్నాయో అదే విధంగా యాదవుల యొక్క రెజిమెంట్ పునరుద్ధరించాలని దేశవ్యాప్తంగా కలశయాత్ర చేస్తూ అది నవంబర్ పద్దెనిమిదవ తారీఖున ఢిల్లీలో భారీ బహిరంగ సభ.
యాదవ మహాసభ ఇప్పుడు టూ పాయింట్ జీరో లాగా సోంప్రకాష్ గారి నాయకత్వంలో ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అఖిల భారత యాదవ మహాశాఖ ప్రణాళికబద్ధంగా ఎన్నో ప్రణాళికబద్ధంగా ఎన్నో విషయాలను కూలంకషంగా మేధోమథనం చేసిన తర్వాత గ్రామ కమిటీలు వేయాలని నిర్ణయం చేసింది. నేను ఇప్పుడు అఖిల భారత యాదవ మహాసభలో స్టేట్ సెక్రటరీ జనరల్గా ఉన్నాను. గతంలో దాదాపు నలభై సంవత్సరాల నుంచి నేను అఖిల భారత యాదవ మహాసభతో పనిచేస్తున్నాను. రాష్ట్ర యువత అధ్యక్షుడి కాడి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో ఈరోజు సెక్రటరీ జనరల్గా నేను బాధ్యతలు స్వీకరించున్నాను ఈ నెలలో.
ఈ కొత్త విధానంలో గ్రామ కమిటీలు వేయడం, క్లస్టర్లను పూర్తి చేయడం ప్రధాన బాధ్యతగా తీసుకొని నేను ముందుకెళ్తా ఉన్నాను. ఇప్పటి వరకు సోంప్రకాష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు మహేశ్వరి గారు, బొట్ల రామారావు గారు, నాగమల్లేశ్వరి గారు అఖిల భారత యాదవ మహాసభ చేసిన విజయాలు, దాని నూతన పంతాను తెలియజేశారు. నేను మీ ద్వారా యాదవ ప్రజానికాన్ని, యాదవ నాయకులని, యాదవ రాజకీయ పార్టీలో ఉండే నాయకులను కూడా మేము అడిగేది ఏంటంటే, రాజకీయాలకు మాకు సంబంధం లేదు, యాదవ సమాజ అభివృద్ధికి గ్రామ కమిటీలు ఇవ్వాలన్న స్థిర నిశ్చయంతో ప్రతి గ్రామంలోకి అఖిల భారత యాదవ మహాసభ టీము త్వరలో పర్యటిస్తుంది. పదిహేడు వేలు చిల్లర గ్రామాల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క యాదవ నాయకుడు, యాదవ కార్యకర్త, యాదవులందరూ కూడా గ్రామ కమిటీలు పూర్తి చేయడానికి, క్లస్టర్ల నిర్మాణం చేయడానికి అవకాశం కల్పి.
యాదవ మహాసభ వంద సంవత్సరాల ప్రయత్నం అయితే ఏమి, ఓబీసీ మహాజన్ ఫ్రంట్ గత నలభై సంవత్సరాలుగా చేసిన ప్రయత్నం అయితే ఏమి, ఒక మేధో మదనం జరిగింది యూనివర్సిటీ స్థాయిలో. S V university, Andhra university, Osmania university, వీటిల్లో ప్రొఫెసర్స్ని అన్ని కమ్యూనిటీస్లో ఉండే నాయకుల్ని తీసుకొచ్చి పెట్టి కులం ఒక సమస్య, the problems of caste practical solutions, కుల వ్యవస్థలో కుల సమస్యకి ఒక శాశ్వతమైన పరిష్కారం ఏంది అని చెప్పి నన్ను అడిగినప్పుడు చర్చలు మూడు రోజులు జరిగి ఆరు సెషన్స్గా వస్తే ఆ మేధామదనం యొక్క సబ్జెక్ట్ రిజల్ట్స్ ఏమిటిదని అంటే ఆ రోజు అందరూ కూడా సరే దాన్ని అంగీకరించలేరు. నేను విషయాన్ని చెప్పి మళ్ళీ చెప్తాను. Caste wise census, population wise allotments, merit wise selections, priorities for poor in all sections. బ్రాహ్మణులు ఎంతమందో బ్రాహ్మణులకంత, రెడ్లు ఎంతమందో రెడ్లకంత, కమ్మలు ఎంతమందో కమ్మలకెంత, ఎస్సీలు ఎంతమందో ఎస్సీలకి అటు ఉంది, ఎస్టీలకి ఎంత ఉందో అంత ఉంది. ఎవరి జనాభా దామాషాలో వాళ్ళకి ఇవ్వాలి. అది ట్రూ డెమోక్రటిక్ స్పిరిట్. ప్రజాస్వామ్యం అని అంటే ప్రజలే ప్రభువులు, ఎవరి వాటా వాళ్ళకి రావడం అని చెప్పున అనేది జరగాలి అని చెప్పున అనేది. దాని మీద అప్పుడు అంత స్పందన లేదండి. మేము ఎల్కే అద్వానీ గారిని కలిసి ఇచ్చినాం, దేవేగౌడ గారిని కలిసి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, పేర్లన్నీ ఇది చేసేదాకా. అయితే దాన్ని ఆ రోజు స్వీకరించలేదు. కానీ ఈరోజు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కానీ, ప్రధానమంత్రి మోడీ గారు కానీ, దాదాపు ఎక్కువ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉండేది ఏమనంటే, ప్రజాస్వామ్యంలో పార్లమెంటు, అసెంబ్లీ వీటిల్లో ప్రజాస్వామ్యంలో ఎవరి దామాషా ప్రకారం వాళ్ళకి రావడం అని చెప్పిన అనేది న్యాయము అనే దగ్గర ఎవరు కాంట్రడిక్షన్ లేదు, ఒప్పుకుంటున్నారు, అంగీకరిస్తున్నారు. ఇస్తారా లేదా, ఎప్పుడు ఇస్తారు? మోడీ గారే ఈ ఇరవై తొమ్మిది ఎన్నికల లోపల బీసీలకి పార్లమెంట్ అసెంబ్లీలో సీట్లు ప్రకటిస్తారా? ఎటు జనగణనకి మేము పెద్ద ఉద్యమం తీసుకున్నాం ట్వంటీ ఫోర్, కానీ ఇప్పుడు వచ్చేసింది జనగణన. Now it is reality. జనగణన ఎందుకు? జనగణన చేసి ఇంట్లో పెట్టుకోను కాదు, ఇవి రావాలి. ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పి మనం మీరు క్వశ్చన్ అడిగితే మళ్ళీ నేను ఆన్సర్ చేస్తా. కేరళకి ఇరవై సీట్లు ఉంటాయి ఎంపీ సీట్లు, అదే తమిళనాడుకి పాండిచ్చేరితో కలిపి నలభై ఉంటాయి, ఉత్తరప్రదేశ్కి ఎనభై ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే జనాభా వల్లే. అక్కడ నాలుగు కోట్లు, ఇక్కడ ఎనిమిది కోట్లు, అక్కడ పదహారు కోట్లు ప్లస్ ఆ విధంగా ఉంది కాబట్టి. మా simple request or simple question ఏమిటిదని చెప్తున్నానంటే, ఎస్టీలకి సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్కి యాభై సీట్లు పార్లమెంట్లో ఉన్నాయి, సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్. పదహైదు పర్సెంట్ ఎస్సీలకి వంద సీట్లు ఉన్నాయి. ఇది న్యాయం, ధర్మబద్ధం, ప్రజాస్వామ్యం, కరెక్ట్. అదే ఓబీసీలు యాభై పర్సెంట్ కన్నా ఎక్కువే ఉండారు కదా, హాఫ్ ఆఫ్ the seats ఇవ్వాలి కదా, కనీసం థర్టీ పర్సెంట్. ఎందుకు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఓబీసీలకు మాత్రం డినై చేయబడుతుంది ప్రజాస్వామ్యబద్ధమైన రైట్? స్కూళ్ళు అంటే ఉద్యోగాలలో తొంభై వరకు ఇవ్వలే. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం వస్తే తొంభై వరకు ఇవ్వలే, విపి సింగ్ వచ్చే వరకు. రెండు వేల ఎనిమిది వరకు ఉద్యోగాలు సారీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇవ్వలేదు. మరి పార్లమెంట్ అసెంబ్లీ ఎప్పుడైతుంది? ఇది ఒక పాయింట్ అండి. మరి ఏం చేస్తున్నారు మీరు, ఏం చేయబోతారు మీరు అని చెప్పిన అనేది అఖిల భారత యాదవ మహాసభ ఒక నిర్ణయం తీసుకునింది. ఏమనంటే ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాలి ముందు. మేము ఇప్పుడు మన మహేశ్వరి గారిని రాష్ట్ర అధ్యక్షులుగా ప్రకటించి, ఇటు మూర్తి యాదవ్ సెక్రటరీ జనరల్గా, రామారావు గారు శతాబ్ది ఉత్సవాల అధ్యక్షులుగా, నాగమల్లేశ్వరి గారు మహిళా విభాగం అధ్యక్షులుగా, ఈ టీము ఇప్పుడు విలేజెస్కి వెళ్ళి గ్రామాలలో నిర్మాణం చేయాలి, గ్రామాలలో యాదవుల్ని ఐక్యం చేయాలి, అవేర్ చేయాలి, క్లస్టర్స్గా మార్చాలి. నా ఐదు నుంచి పది విలేజెస్ ఒక క్లస్టర్ అవుతుంది. ఈ క్లస్టర్స్ అన్నీ కూడా సరే మళ్ళీ నియోజకవర్గాలుగా, జోన్గా. ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరు జోన్ల నుంచి తొమ్మిది జోన్లు అనుకుంటున్నాం. ఈ జోనల్గా ఉండే వ్యవస్థలో వీళ్ళల్లో అవేర్నెస్ తెచ్చి, ఓబీసీలలో అవేర్నెస్ తెచ్చి, మళ్ళీ మేము అడిగేది ఒకటి, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, చట్టపరంగా, రాజ్యాంగం ప్రకారంగా, U D H R Universal Declaration of Human Rights ప్రకారం అయినా కూడా సరే ఏం చెప్తున్నాయి? All are born equal, all citizens are have equal rights in all walks of life.
C M R Jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.